Very good morning అండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మేదరమెట్టలో భారీ ఎత్తున ఒక షో నిర్వహించారండి. దీన్ని గ్రాఫిక్స్ షో అని చెప్పి మరి ఈనాడు, ఆంధ్రజ్యోతి వారు రాశారు. సాక్షి వారేమో కనీ విని ఎరుగని రీతిలో జరిగింది ఈ సభ అని చెప్పి రాశారు. చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేశారండి వైసీపీ వాళ్ళు. ఇందులో కొన్ని విశేషాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ విశేషం ఏంటంటే, ఈ జగన్ గ్రాఫిక్స్ షో అని చెప్పి ఎందుకు అన్నారు అంటే, గ్రాఫిక్స్కి అనువుగా ఈ మొత్తం సభా ప్రాంగణాన్ని తీర్చిదిద్దారు. అసలు ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త విధానం కనిపెట్టాడు. అంటే బహుశా బయట రాష్ట్రాల్లో చేస్తున్నారేమో తెలియదు. అదేమిటంటే ఒక క్రాస్ మోడల్లో ఈ స్టేజ్కి ముందుగా పెట్టుకొని, ఎందుకంటే ఆయన జనం దగ్గరికి వెళ్ళ కదా, ఆయనకి భారీ ఎత్తున సెక్యూరిటీ పెట్టుకున్నాడు, కానీ జనానికి అసలు కనిపించడం లేదని చెప్పి క్రాస్ లాగా పెట్టుకొని ముందు అక్కడ దాకా వెళ్ళి నడుచుకోవటం ఇట్లాంటివి చేస్తున్నాడు. అయితే ఆ క్రాస్ మీద కొంత విమర్శలు వచ్చినాయి. అందువల్ల దాన్ని మార్చి ఇప్పుడు వై ఆకారంలో పెట్టుకున్నారు. అయితే దానికంటే ఇక్కడ సిగ్నిఫికెంట్ అంశం ఏంటంటే, ఈ మొత్తం సభా ప్రాంగణం ఎంతైతే ఉందో ఆ మొత్తం కూడా గ్రీన్ మ్యాట్ వేశారండి. ఈ గ్రీన్ మ్యాట్ అనేటువంటి పరిభాషకు అర్థం ఏంటంటే, మామూలుగా సినిమాలు తీసేటప్పుడు భారీ ఎత్తున ఈ మొత్తం కూడా పెద్ద పెద్ద సెట్టింగులు అన్నింటినీ క్రియేట్ చేసి భారీ ఎత్తున మీరు చేయలేరు కాబట్టి, ఎస్పెషల్లీ కొన్ని వేల మంది జనం కూడా ఉండాలనుకోండి ఆ దృశ్యంలో, అప్పుడు ఏం చేస్తారంటే గ్రీన్ మ్యాట్ ద్వారా చేస్తారు. గ్రీన్ మ్యాట్లో షూట్ చేస్తారు. ఆ గ్రీన్ మ్యాట్లో మీరు ఎంతమందిని కావాలంటే అంతమందిని సూపర్ ఇంపోజ్ చేసుకోవచ్చు, మనుషుల్ని కానివ్వండి, దృశ్యాలను కానివ్వండి, బిల్డింగ్లను కానివ్వండి. సో ఆ రకంగా గ్రీన్ మ్యాట్ని పెడుతున్నారు వీళ్ళు అనేది ఫస్ట్ పాయింట్. చాలా భారీ ఎత్తున ఒక 50 ఎకరాల్లో, ముందేమో 100 ఎకరాలు అనుకున్నారట, ఇప్పుడు కానీ మరి అంతమంది జనం రారేమో అని భయపడి 50 ఎకరాల్లో పెట్టారు. పెట్టి భారీ ఎత్తున తరలించారు. తరలించినా కూడా అక్కడక్కడ గ్యాపులు ఉంటాయి. గ్యాపులు ఉండటం పెద్ద విశేషమేం కాదు, కానీ అది కూడా ఇష్టం ఉండదు కాబట్టి మొత్తం ఫుల్ పోటెత్తారు జనం అని చూపించాలి కాబట్టి ఈ గ్రీన్ మ్యాట్ పెట్టి, గ్రీన్ మ్యాట్లో మీరు తర్వాత మన కంప్యూటర్లో సూపర్ ఇంపోజ్ చేసుకోవచ్చు అనమాట మనుషుల్ని గుంపులు గుంపులుగా ఎంతమందిని కావాలంటే అంతమందిని. దానికోసం అని చెప్పి మళ్ళీ డిలే టెలికాస్ట్ అంటారు. ఇది కూడా ఒక టెక్నిక్ అనమాట. డిలే టెలికాస్ట్ అంటే యాక్చువల్గా మనం చూసే లైవ్ లైవ్ కాదు, అది 5 నిమిషాలు 10 నిమిషాలు లేటుగా వస్తుంది. ఇప్పుడు పెద్ద పెద్ద ఇంగ్లీష్ వార్తా ఛానళ్ళు కానివ్వండి, బయట అమెరికాలో కానివ్వండి, ఇట్లాంటి చోట్ల ఒక నిమిషం 2 నిమిషాలు లేటుగా ప్రసారం చేస్తారు లైవ్ అని చెప్పేదాన్ని. ఎందుకంటే ఈ లోపల ఏదన్నా కావాలంటే మార్చుకోవచ్చు అనమాట. సో ఆ డిలే టెలికాస్ట్ అనేదాన్ని వీళ్ళు ఒక 10 నిమిషాల వరకు డిలే చేసి కావాల్సిన వాటిని అన్నింటినీ చొప్పించవచ్చు అనమాట. ఈ లోపల ఆ దృశ్యం మీద సూపర్ ఇంపోజ్ చేయొచ్చు. అలా చేస్తున్నారు అనేది వీళ్ళు చెప్తోంది. ఈ ప్రసంగాన్ని ఆలస్యంగా ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు. సభా ప్రాంగణం అంతా కూడా గ్రీన్ మ్యాట్ వేశారు. ఎందుకోసం వేశారు అంటే గ్రాఫిక్స్ తోటి కనికట్టు చేసేటువంటి యత్నం. 15 లక్షల మంది వచ్చారు అని చెప్పి చెప్పుకుంటున్నారండి వైసీపీ వారి సభకి. 15 లక్షల మంది రావటం అనేది దాదాపుగా అసాధ్యం. భారీ ఎత్తునే వచ్చారు బహుశా. అసలు అందులో పట్టేదే 2.5 లక్షలు 50 ఎకరాలు అనుకుంటే. కాబట్టి జనం అయితే వచ్చి ఉంటారు ఖచ్చితంగా, 1 లక్ష 2 లక్షల మంది అయితే వచ్చి ఉంటారు. ఎందుకంటే భారీ ఎత్తున తరలించారు కదా, కాబట్టి ఆ మాత్రం కూడా రాకుండా ఉండరు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు అంత ఫోకస్డ్గా చేస్తారు వాళ్ళు, వాళ్ళ పార్టీ వాళ్ళు, కాబట్టి ఆ మాత్రం వచ్చి ఉంటారు. కానీ 15 లక్షలని ప్రచారం చేసుకున్నారు. ప్రచారం చేసుకోవటమే కాదండి, ఈ ప్రచారాన్ని దేశవ్యాప్తంగా ఎట్లా ప్రచారం చేస్తారు అనడానికి మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే, సోషల్ మీడియాలో చాలా బలంగా ఉంది వైసీపీ. దేన్నైనా సరే నిమిషాల మీదనే ట్రెండింగ్ చేస్తారన్నమాట. అంటే దీనికి కావాల్సింది ఒకటేనండి, ఒక జనాన్ని కూర్చోబెట్టి ఒక 200-300 మందిని కూర్చోబెట్టుకుని ఒక ఆఫీస్లో మీరు సిస్టమ్స్ పెట్టుకొని ఒక్కొక్కళ్ళు 10-20 అకౌంట్లు పెట్టి, లేదు దేశవ్యాప్తంగా కొంతమందికి డబ్బులు ఇచ్చి, దీన్ని మీరు కనుక ఈ హ్యాష్ ట్యాగ్ పెట్టి ఈ ఫలానా సిద్ధం మేదరమెట్ల అను, వైఎస్ జగన్ అను, వైఎస్ జగన్ ట్రెండ్స్ అను, వైసీపీ ట్రెండ్స్ అను, అట్లా ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి పెడతారు. వైఎస్ జగన్ అగైన్ అని పెట్టారట ఈసారి. సో ఎక్స్ అంటే Twitter లో గత కొద్ది రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నాను నేను, ప్రతిరోజు ట్రెండింగ్లో ఉంటుందన్నమాట ఏదో ఒకటి వైసీపీకి సంబంధించింది, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది. సో ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, Twitter అన్నింటిలో కూడా హోరెత్తిస్తారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే భారీ ఎత్తున డబ్బులు ఖర్చు పెడుతున్నారు దీనికి, ఆ టెక్నాలజీ కూడా అవైలబుల్గా ఉంది. వీళ్ళు ఏ స్థాయిలో చేస్తారు అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎట్లాంటి హ్యాండిల్స్ ఉంటాయి, ఆ పేర్లను బట్టి తెలుస్తుంది వాళ్ళు తెలుగు వాళ్ళు కూడా కాదు, కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి సభల గురించి Twitter లోనో ఫేస్బుక్లోనో రాస్తారు. దాన్ని బట్టి ఇది దొంగ అకౌంటు, ఫేక్ అకౌంటు, వాళ్ళకి ఎవరో రాసి పంపిస్తే వాళ్ళు ఊరికి పెడతారనమాట, అంతే. పెట్టినందుకు వాళ్ళకి ఎంతో కొంత ఇస్తారనుకోండి. ఇక్కడ అక్కీ మాలిక్ అని చెప్పి ఉన్నదండి, ఆయన ప్రొఫైల్కి ఇక్కడ ఆయన పెట్టిన దానికి సంబంధం లేదు. ఆయన తెలుగువాడు కాదు, అక్కీ మాలిక్ అనే అతను బయట అతను, అతనికి ఏ రకమైన సంబంధం ఉన్నట్టుగా అతని ప్రొఫైల్ ఎక్కడా లేదు, ఏపీతోటి కానీ తెలుగు రాష్ట్రాలతోటి కానీ. అయినా కూడా ఏం రాశాడో చూడండి. The YSRCP Siddham meeting held at Addanki in Bapatla district on Sunday. ఒక్క తప్పు కూడా లేదు, అంటే ఎవరో రాసి పంపించింది అనమాట. లేకపోతే బయట వేరే రాష్ట్రాల వాళ్ళు తప్పనిసరిగా ఊళ్ళ పేర్లు, స్థలాల పేర్లు తప్పులు రాస్తారు. On Sunday witnessed huge crowd of 1.5 million, అంటే 15 లక్షలు. This is the fourth cadre meeting of the YSRCP, అది కూడా తెలుసు అతనికి. ఇది నాలుగో సభ, held under the brand name Siddham అని చెప్పి కింద భారీ ఎత్తున 4 ఫోటోలు కూడా వేశారు. ఈ ఫొటోస్ కూడా ఆబ్వియస్లీ వీరే పంపించారు. సో అదొక ఇష్యూ. రెండోది ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం మామూలుగా అయితే అరౌండ్ 40 మినిట్స్ మాట్లాడతాడండి. ఈసారి కొంచెం ఎక్కువ మాట్లాడాడు, గంట 10 నిమిషాల దాకా మాట్లాడినట్టున్నాడు. ఎందుకంటే ఆ జనంలో అంత పెద్ద జనం వచ్చారు కానీ అంత ఉత్సాహం లేదు. ఈయన వాళ్ళని చాలా ప్రొవోక్ చేయడానికి, వాళ్ళ చేత నినాదాలు చేయించడానికి ట్రై చేశాడు కానీ అంత కనిపించాల. అందువల్ల పదే పదే మాట్లాడిందే మాట్లాడాడు మళ్ళీ మళ్ళీ. ఈ మాటల్లో నుండి గమనించాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి భాష, అది ఆయన భాష కాదు అనేది ఫస్ట్ మీకు అర్థమవుతుంది ఆయన ప్రసంగం వింటే. ఆయన సహజంగా మాట్లాడే మాటలకి ఇట్లా ఈ సభల్లో మాట్లాడేటువంటి ప్రసంగాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రసంగాల్లో వాడేటువంటి భాషకి, ఆ సింబాలిజంకి ఏమాత్రం కూడా పొంతన ఉండదు. ఉదాహరణకి నిన్న మాట్లాడింది తీసుకోండి. నిన్న ఏమన్నాడు జగన్ గారు? జమ్మి చెట్టుపై అస్త్రాలు, జమ్మి చెట్టుపై అస్త్రాన్ని అంటే తాను జమ్మి చెట్టుపై అస్త్రం, మీరు తీయండి ఆ అస్త్రాన్ని అని చెప్పి ప్రజలకు పిలుపునిచ్చాడు అనమాట. అలాగే మాయలేడి అనే ఒక పదం వాడాడు.
కుంభమేళా లాగా ఉందని ఇంకొక మాట అన్నాడు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి వీటికి అర్థాలు కూడా తెలియదు. గ్యారంటీగా ఆయనకి అర్థాలు తెలియదు. జమ్మి చెట్టుపై అస్త్రాలు అనేటువంటి రిఫరెన్స్ దేనికి అనే విషయం తెలియదు. సందర్భం ఏంటి అని తెలియదు. అది రామాయణంలో ఉందా మహాభారతంలో ఉందా అని తెలియదు. తెలిసే అవకాశమే లేదు. దాని కాంటెక్స్ట్ ఏంటి, దాని రిఫరెన్స్ ఏంటి, ఎందుకు జమ్మి చెట్టుపై అస్త్రాలు పెట్టారు, అస్త్రాలు ఎవరివి, ఎవరు వాటిని తీశారు, పాండవులు, అదేమీ తెలియదండి. అలాగే మాయలేడి అనేది దేనికి రిఫరెన్సు, రామాయణంలో ఉందా, మహాభారతంలో ఉందా, మహాభాగవతంలో ఉందా అని తెలిసి ఉండదు. కుంభమేళా గురించి కూడా ఆయనకు తెలిసి ఉండదు, వింటే వినుండొచ్చు కానీ ఆ పేరు. సో ఆ రకంగా ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ని ఆయన చదువుతున్నాడు అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. అంటే లీడర్స్ అందరూ కూడా వేరే వాళ్ళ స్క్రిప్ట్లో రాయడము, వాళ్ళు చదవడం అనేది కొత్త విషయం ఏం కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విధానమే అది. అయితే ఏంటంటే సాధారణంగా ఈ నాయకులు ఎవరైనా సరే వాళ్ళకి తగ్గట్టుగా రాయించుకుంటారు, వాళ్ళు మాట్లాడే భాషకు తగ్గట్టుగా రాయించుకుంటారు. వాళ్ళకి తెలియనటువంటి అంశం ఏదైనా అందులో పొందుపరిస్తే అది ఏమిటో తెలుసుకుంటారు మాట్లాడే ముందుగా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసలు తెలుసుకొని ఉంటాడని కూడా నేను అనుకోను. ఆయన కనుక ఎవరైనా నిలబెట్టి ఏమండి జమ్మి చెట్టుపై అస్త్రాలు అని అన్నారు కదా అంటే ఏంటండి అని అడిగితే ఆయన చెప్పలేడు. ఎందుకంటే ఇచ్చిన స్క్రిప్ట్ని చాలా పద్ధతిగా నెమ్మదిగా చదవడం తప్ప యాక్చువల్గా ఆయన అర్థం చేసుకుంటున్నాడు దాన్ని అని చెప్పి అయితే నాకైతే అనిపించడం లేదు. రెండవది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి భాషలో ఉండేది చర్చి భాష అండి. ఆయన క్రైస్తవ వాతావరణంలో పుట్టి పెరిగాడు కాబట్టి బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు ఆ భాషకి, సహజంగా ఆ వాతావరణంలో ఉన్నాడు కాబట్టి. అందువల్ల ఆయన వాడేటువంటి సింబాలిజం అంతా కూడా క్రైస్తవ వాతావరణంలో మనం వినేవి, లేకపోతే చర్చిల్లో వినేవి. మీ బిడ్డని మీ బిడ్డని అంటాడు పదే పదే, అది కూడా కొంచెం అది ఆ చర్చి లాంగ్వేజ్. ఆయన ఓవరాల్ సింబాలిజం ఎట్లా ఉంటుందంటే నన్ను మీరు కాపాడాలి, నన్ను ప్రజలే నన్ను ఆదుకోవాలి అన్నట్టుగా మాట్లాడతాడు. అంటే ఆయన తను తాను ఏం చేస్తాడంటే ఒక అధికారంలో ఉన్నాడు, పెద్ద పెత్తందారు, చాలా డబ్బు ఉన్నది, కానీ తను తాను యేసుక్రీస్తుతోటి పోల్చుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తాడు. అంటే సింబాలిక్గా చేస్తాడు దాన్ని జనంలో అట్లా వెళ్ళడానికి. అంటే తానేదో యేసుక్రీస్తు అయినట్టు, తనని శిలువ మీద పెట్టి అందరూ మరి టార్చర్ పెడుతున్నట్టు, తాను చాలా బలహీనుడైనట్టు, ప్రజలే రక్షించుకోవాలి, భక్తులు అందరూ రక్షించుకుంటారు కదా ప్రజలు యేసుక్రీస్తుని, మరి ఆయన్ని నమ్ముతారు కదా. కాబట్టి ఆ రకంగా తన తాను ఒక విక్టిమ్ కింద ప్రజెంట్ చేసుకుంటాడు యేసుక్రీస్తు నమూనాలో. ఇక తర్వాత ఆయన భాషలో నిన్న మాట్లాడిన ప్రసంగంలో ఉన్న విశేషాలు ఏంటంటే, ఆయన ఎప్పట్లాగానే సరే పొత్తు గురించి విమర్శిస్తాడు, విమర్శించాడు. అయితే మిగతా వాళ్ళని విమర్శించాడు, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని. బీజేపీ పేరు మాత్రం తీసుకోలేదండి. బీజేపీ పేరు తీసుకోవడానికి కూడా ఆయన భయపడ్డాడు, అది గమనించాల్సిన విషయం. అదే Chandrababu Naidu, Pawan Kalyan, TV9, TV5, Eenadu, Ramoji Rao, Radhakrishna, ఇలా పేర్లు తీసుకుంటాడు కదా, బీజేపీ పేరు కూడా తీసుకోవడానికి చాలా భయపడ్డాడు అనమాట. డ్రోన్ కెమెరాలు పెట్టుకుంటున్నారండి, అందరూ పెట్టుకుంటున్నారు ఇప్పుడు, పెట్టి భారీ ఎత్తున జనం వచ్చారని చూపించుకోవడానికి. సో ఆ డ్రోన్ కెమెరా వాళ్ళది కూడా ఉంటుంది సహజంగా. అయితే నిన్న కాసేపు గందరగోళం చేశారు. ఏంటో అంటే డ్రోన్ కెమెరా వీళ్ళు పెట్టింది కాకుండా ఇంకేదో వచ్చింది, అది నారా లోకేష్ పంపించాడు, జనం లేని చోట తీస్తున్నారేమో వీళ్ళని భయపడిపోయి మైకులో అంబటి రాంబాబు గారు ఒకటే గొడవ చేశారు. ఈ డ్రోన్ ఎగురుతోంది, ఆ డ్రోన్ మనది కాదు, అఫీషియల్ కాదు, పోలీసులు దాన్ని పట్టుకోండి, దించండి అని ఒకటే గొడవ చేశాడండి. చివరికి తెలియంది ఏంటయ్యా అంటే, ఆ తర్వాత అనిల్ కుమార్ కూడా వచ్చి మాట్లాడట డ్రోన్ గురించి. తెలియంది ఏమిటంటే ఐప్యాక్ వాళ్లే, అంటే వీళ్ళు ఎవరైతే నియోగించుకున్నారో వాళ్ళ మీడియా వ్యవహారాలు చూడడానికి ఆ ఐప్యాక్ వాళ్లే ఆ డ్రోన్ని నడుపుతున్నారు అని చెప్పి తేలిందట. ఇక కొన్ని మాట్లాడే కొన్ని అంశాల గురించి మాట్లాడుకుందామండి. ఎప్పట్లాగానే రామోజీ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, TV5 ఇలా అందరి చుట్టూ తిరుగుతున్నట్ట చంద్రబాబు నాయుడు. ఢిల్లీలో ఇతర పార్టీల గడప తిరుగుతున్నట్ట. అదే జగన్ అయితే వేరు, జగన్ మార్క్ రాజకీయంలో విలువలు ఉన్నాయట, విశ్వసనీయత అన్న పదానికి అర్థం ఉందట, నిబద్ధత ఉందట. నేను భాష గురించి చెప్పాను మీకు, ఆయన భాష కాని భాష ఎట్లా వాడతాడు అంటానికి ఉదాహరణకి ధర్మ అధర్మాల మధ్య, విశ్వసనీయతకు వంచనకు మధ్య జరగబోయే ఎన్నికల కురుక్షేత్ర యుద్ధంలో తమ స్వార్థం కోసం రాష్ట్రాన్ని అన్యాయంగా విడగొట్టిన పార్టీలు అంటే ఎవరు విడగొట్టింది అంటే ఇక్కడ బీజేపీ, టీడీపీ అని ఆయన ఉద్దేశం అయి ఉంటుంది గ్యారంటీగా. కానీ ఆ బీజేపీ పేరు తీసుకునే ధైర్యం లేదనుకోండి. కానీ గమ్మత్తు ఏమిటంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని విభజించాలని చెప్పి లెటర్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చాడు. ఆయన ఇంకా వివరంగా ఇచ్చాడు. ఆర్టికల్ 3 ప్రకారం మీరు రాష్ట్ర విభజన చేసుకోవచ్చు, మమ్మల్ని అడగొద్దు, మీరు మీ ఉద్దేశం ఏంటని అడిగారు అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమాధానం ఏంటి ఆ రోజున, ఆ లెటర్ ఇప్పటికే ఉన్నదండి. ఆర్టికల్ 3 ప్రకారం రాజ్యాంగంలో మీరు రాష్ట్ర విభజన చేయొచ్చు, ఆ ప్రకారం మీరు చేసుకోండి, నన్ను ఏమీ అడగొద్దు అన్నాడు ఆయన. పారిపోయాడు ఆ సమస్య నుంచి. ఇప్పుడేమో వేరే వాళ్ళు రాష్ట్రాన్ని అన్యాయంగా విడగొట్టారు అంటాడు. తర్వాత ధర్మ అధర్మాల మధ్య ఇట్లాంటి భాష ఆయనది కాదు. కానీ నేను చెప్పినట్టు ఆ రకంగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఒకవైపునేమో చర్చి భాష, ఇంకోవైపునేమో ఆ టిపికల్ హిందూ కల్చరల్ భాష ఒకటి ఉంటుంది కదా, ఈ రెండింటిని కలిపి మాట్లాడతాడు. బీజేపీని ఉద్దేశించి ఏమన్నాడంటే, ఇందులో కొన్ని పార్టీలకు గత ఎన్నికల్లో నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు. అది ఎవరిని ఉద్దేశించండి? బీజేపీని ఉద్దేశించి. కానీ ఎక్కడ బీజేపీ పేరు కూడా తీసుకోవాలా, ఎందుకంటే ఆయనకు చాలా భయం కదా ఆ విషయంలో. నాకు చంద్రబాబుకు ఉన్నట్టుగా 10 మంది నటించే పొలిటికల్ స్టార్ లేరు, ఈనాడు ఆంధ్రజ్యోతి TV5 లేదు, అబద్ధాలకు రంగులు పూసే ఎల్లో మీడియా లేదు. తాను ఏ పని అయితే చేస్తాడో అది అవతల వాళ్ళకి అంటగట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కొత్త పొలిటికల్ కల్చర్ అండి. ఇవన్నీ ఆయన చేస్తాడు. ఆయన కొడాలి నానిని, జోగి రమేష్ని, లేకపోతే పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళని, ఇట్లాంటి చిల్లర రాజకీయ నాయకులను తీసుకొచ్చి మాట్లాడిస్తాడు అవతల వాళ్ళ మీద బీభత్సంగా. కానీ వేరే వాళ్ళు అట్లా మాట్లాడిస్తున్నారు అని చెప్పి అంటాడు ఇతను. అలాగే ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 అనేటువంటి మూడు కూడా వైసీపీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే ఉన్నాయి, అందులో సందేహం లేదు. అయితే ఈయనకు కూడా అదే సంఖ్యలో అతిపెద్దవి TV9, NTV, తన సొంత సాక్షి టీవీ, తన సొంత పేపరు, ఇంకా ఇతర పేపర్లు, చాలా కొన్న పేపర్లు, కొన్ని వందల వేల యూట్యూబ్ ఛానల్స్ కూడా కొనుక్కున్నారు వీళ్ళు. అది కూడా తెలుసు అందరికీ. కొనుక్కోవడం అంటే వాళ్ళకి నెల నెల డబ్బులు ఇస్తారు, ఆ ప్రకారం వాళ్ళు చేస్తారు. ఇవన్నీ తాను చేస్తూ వేరే వాళ్ళు అంటాడు. అందరూ చేస్తున్నారు, కానీ అందరికంటే ఎక్కువ చేస్తున్న యాక్చువల్గా వైసీపీ అండి, అది పాయింట్. తర్వాత ఈ ఎగతాళి చేయడం ఎట్లా చేస్తాడంటేనండి, విశ్వసనీయత అని మాట్లాడతాడు కదా. విశ్వసనీయత అన్నప్పుడు అవతల వాళ్ళని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి బోల్డన్ని ఉంటాయి, అందులో సందేహం లేదు. కానీ వాస్తవాలను కూడా అబద్ధాలుగా చిత్రీకరిస్తాడు. ఎగ్జాంపుల్ ఏంటంటే, జాతీయ రాజకీయాలను తానే ఏలానని, స్టీరింగ్ కమిటీ చక్రం తానే తిప్పానని, ప్రధానుల్ని రాష్ట్రపతుల్ని తానే నిర్ణయించానని ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఓదరగొట్టేవాడు, ఇప్పుడు పొత్తులు పెట్టుకున్నాడని. పాయింట్ ఏమిటంటే, నిజంగానే చంద్రబాబు నాయుడు 1990వ దశకంలో మరి జాతీయ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహించాడు. నువ్వు రాష్ట్రం బయటకు కూడా ఎప్పుడు వెళ్ళలేదు. సరే, కొత్తగా వచ్చావు, టైం ఉందేమో ముందు ముందు భవిష్యత్తులో తెలియదు, కానీ అది వాస్తవం కదా. ఒకనాడు చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాలలో చక్రం తిప్పాడు అనేది ఇక్కడ వాళ్ళు చెప్పటం కాదు, జాతీయ మీడియాలోనే ఎన్నో కథనాలు, వార్తలు, వ్యాఖ్యలు వచ్చినాయి, ఇవాళకి కూడా అవి ఉన్నాయి. కాబట్టి అది అబద్ధం కాదు. తర్వాత ప్రధానులు నిర్ణయించారని అని అంటే అందులో కూడా కొంత వాస్తవం ఉంది. యాక్చువల్గా ఆ రోజున దేవేగౌడ ప్రధాని అవ్వడంలో మరి ఆయన యునైటెడ్ ఫ్రంట్కి కన్వీనర్గా ఉన్నాడు ఆ రోజున. అలాగే ఎన్డీఏలో ఉన్నప్పుడు కలాం రాష్ట్రపతి అవడంలో కొంత పాత్ర వహించాడు, అంతా ఆయనే చేశాడని కాదు. కానీ పొత్తుల్లో భాగంగా ముందుగా ఒక ప్యాకేజీ ఇచ్చి దత్తపుత్రుడిని తెచ్చుకున్నాడు అంటాడండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఒక ప్యాకేజ్ ఇచ్చి చంద్రబాబు నాయుడు తెచ్చుకున్నాడు. ప్యాకేజ్ ఇస్తే పవన్ కళ్యాణ్ వచ్చాడు అని అనుకుందాం ఫర్ ఆర్గ్యుమెంట్ సేకు. జగన్మోహన్ రెడ్డి గారు కావాలి అనుకుంటే అంతకంటే పెద్ద ప్యాకేజ్ ఇస్తాడు కదా, చాలా ఈజీగా వచ్చేస్తాడు కదా పవన్ కళ్యాణ్, వీళ్ళు చెప్పే మాటలు నిజమైతే. ఎందుకంటే ఎవరెవరినో తీసుకొచ్చారు కదా మీరు, ఎంతోమంది పెద్దవాళ్ళకు కూడా మరి ప్యాకేజీలు ఇచ్చి మాట్లాడించుకుంటున్నారు కదా మీకు అనుకూలంగా, చాలామంది రాజకీయ నాయకులను తిప్పుకున్నారు కదా మీ వైపు. అట్లానే ఎందుకంటే ప్యాకేజీలు ఇవ్వడం, ఎవరికైనా ఫేవర్లు ఇవ్వడంలో చంద్రబాబు నాయుడికి ఏమైనా మొహమాటాలు, భయాలు ఉంటాయేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఏమీ ఉండవు. ఆయన తలుచుకుంటే ఎవరికైనా ఇచ్చేస్తాడు పదవులు. చంద్రబాబు నాయుడు 100 సార్లు ఆలోచిస్తాడు, ఈ విషయం అందరికీ తెలుసు. తన వారికి సీట్లు ఇవ్వకపోయినా అడగనే అడగడు, ఎందుకు తక్కువ సీట్లు ఇస్తున్నామని కూడా అడగడు. పవన్ కళ్యాణ్కి తక్కువ సీట్లు ఇచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే ఓ మహాసభను పెట్టి అందులో మాట్లాడతాడండి. పవన్ కళ్యాణ్కి ఎక్కువ సీట్లు ఎందుకు ఇవ్వాలి? ఈయన ఉద్దేశం అంటే పవన్ కళ్యాణ్ చాలా పెద్ద నాయకుడు, లేకపోతే పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి ప్రతినిధిగా ఉన్నాడు, కాపు సామాజిక వర్గం అనేది చాలా పెద్దది కాబట్టి పవన్ కళ్యాణ్కి చాలా ఎక్కువ సీట్లు ఇవ్వాలి అనేది అనుకుందాం అనుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి వాదన అది అని చెప్పి అనుకుందాం. అప్పుడు ఇవన్నీ వాస్తవాలు కనుక అయితే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ని పిలిచి, నువ్వు చాలా గొప్ప నాయకుడివి, నువ్వు కాపు సామాజిక వర్గానికి ప్రతినిధివి, కాపు సామాజిక వర్గం అనేది చాలా పెద్ద సామాజిక వర్గం ఆంధ్రాలో, కాబట్టి ఇదిగో మీకు 50 సీట్లు ఇస్తున్నాను, 100 సీట్లు ఇస్తున్నాను అని చెప్పి పిలిచి ఇవ్వచ్చు కదా. ఇవన్నీ వాస్తవాలు అయితే అవతల వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే వాస్తవాలు అన్నమాట. తన వరకు వచ్చేసరికి అవన్నీ వాస్తవాలు కాదు. మళ్ళీ వీళ్ళే విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్ అసలు ఒక్క సీటు కూడా లేదు, ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు, అతనికి ఏమీ లేదని వీళ్ళే అంటారు మళ్ళీ. అది గమ్మత్తు అనమాట. ఇందులో గమ్మత్తైన చిన్న కార్యక్రమం జరిగిందండి ఈ సిద్ధం సభలో. అదేమిటంటే దివంగత వైఎస్ఆర్కు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి భారతరత్న ఇచ్చి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో విగ్రహం ఏర్పాటు చేయాలని మంత్రి విడదల రజని ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగిందట. సో వైఎస్ గారికి భారతరత్న అనేది రజనీ గారు మొదలుపెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటో మనకు తెలియదు. ఇంకా ఆయనకి అంత ఇంట్రెస్ట్ ఉన్నట్టు లేదు ప్రస్తుతానికి. తర్వాత ఏమైనా అవసరం అయితే రాజకీయంగా వాడుకుంటారేమో కానీ ప్రస్తుతానికి అంత ఇంట్రెస్ట్ లేదు. తర్వాత ఈనాడులో వచ్చినటువంటి దాంట్లో ఇది రాజకీయ సభ లేకపోతే ఈవెంట్ మేనేజ్మెంట్ అని ఇవాళ రేపట్లో అన్ని పార్టీల వాళ్ళు ఈవెంట్ మేనేజ్మెంట్ కిందే చేస్తున్నారు. ఒక్క వైఎస్ఆర్సీపీ మాత్రమే చేస్తుందని చెప్పి అనడం కరెక్ట్ కాదు. కానీ ఇందుకోసం ఎక్కువ డబ్బులు భారీ ఎత్తున ఖర్చు పెడుతుంది మాత్రం వైఎస్ఆర్సీపీ అనండి. చాలా భారీ ఎత్తున ఖర్చు పెడుతున్నారు, వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఒక అంచనా ఏంటంటే ఒక్కొక్క సభకి కనీసం 60-70 కోట్లు ఖర్చు పెడుతున్నారు అని. అంటే షర్మిలా గారు కూడా నిన్న విమర్శించింది 600 కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పటి వరకు అని. ఆవిడకి తెలిసి ఉంటుంది, ఎందుకంటే ఆవిడకి మరి ఆ ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి ఆవిడ కొన్ని విషయాలు తెలుస్తాయి కదా. ఇప్పటి వరకు ఈ సభల మీద, ప్రచారం మీద 600 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారని చెప్పి షర్మిల గారు అన్నారు నిన్న. ఇక ఇంతమంది వచ్చారు, ఎంతమంది వచ్చారు అనే విషయంలో ఒక పాయింట్ ఏమిటంటే, వీటిని మనం ఏమాత్రం కూడా ఒక ప్రమాణంగా తీసుకోవడానికి అవకాశం ఎందుకు లేదు అంటే, అధికారంలో ఉన్న వాళ్ళు అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసి జనాన్ని తరలిస్తే మనం అంచనా వేయలేం. నిజంగా ఎంతమంది వచ్చారు, స్వచ్ఛందంగా ఎంతమంది వచ్చారు, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ మీద ప్రేమతో ఎంతమంది వచ్చారు, ఆయన చెప్పే మాటలు వినటానికి ఎంతమంది వచ్చారు మనకు తెలియదు. ఎందుకంటే అధికార దుర్వినియోగం ఏ స్థాయిలో జరుగుతుందంటే చెప్పలేమండి. పోలీసులు అలాగే ఆర్టీసీ భారీ ఎత్తున డిప్లాయ్ చేస్తున్నారు ఎప్పుడు ఈ సభ జరిగినా కూడా. ఉదాహరణకి బందోబస్తు, వీళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే శని ఆదివారాల్లో ప్రకాశం, బాపట్ల జిల్లాల్లోని పోలీస్ స్టేషన్లన్నీ బోసిపోయాయి. ప్రకాశం జిల్లాలో 41 పోలీస్ స్టేషన్లో మొత్తం 1770 మంది పనిచేస్తుండగా వారిలో 1250 మందిని సిద్ధం సభ కోసం వినియోగించారంట. అలాగే బాపట్ల జిల్లాలో మొత్తం 1300 మంది పోలీస్ సిబ్బంది ఉండగా వారిలో 900 మందిని భద్రతా ఏర్పాట్ల కోసం పంపించారట. ఇదే పని వాళ్ళకి, సిద్ధం పని. అలాగే ఆర్టీసీ బస్సులు మొత్తం తమ సొంత పార్టీ ఆస్తిలాగా జగన్మోహన్ రెడ్డి గారు వాడుకుంటున్నారండి. ఇప్పటికే ఆర్టీసీ వారు 22 కోట్ల రూపాయలు ఈ గత 4-5 సభలే ఖర్చు పెట్టారట వైసీపీకి. ఆ డబ్బులు వీళ్ళు ఇస్తున్నారో లేదో ఏమిటో ఆ వివరాలు ఏమీ తెలియదండి. ఇంకా అయిన ఖర్చు మాత్రం 22 కోట్ల 50 లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఒక్క ఆర్టీసీ బస్సుల కోసం మాత్రమే. భీమిలి సభకి 3 కోట్లట, 850 బస్సులట. దెందులూరు సభకి 4.5 కోట్లట, 1350 బస్సులట. రాప్తాడు సభకి 8 కోట్లు పెంచుతున్నారు, 3000 బస్సులు. ఇప్పుడు తాజాగా నిన్న జరిగినటువంటి మేదరమెట్ల సభకి 7 కోట్ల రూపాయల వర్త్ ఆర్టీసీ బస్సులు తెప్పించుకున్నారట, 3500 బస్సులట అన్ని వాడింది ఇందుకోసం. సో ఏ స్థాయిలో ఉందో దాన్ని బట్టి చూడండి. దేన్ని కూడా వదలకుండా భారీ ఎత్తున చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది తెలియదు. అయితే ఈ మొత్తంలో గమనించాల్సిన ఒకటే విషయం ఏంటంటే, ఈ పొత్తుల గురించి మాట్లాడాడు కానీ బీజేపీ గురించి నేరుగా మాట్లాడడానికి భయపడ్డాడు. అది అప్పటికీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వీక్నెస్ అన్నమాట. ఏదో చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని అయితే విమర్శించవచ్చు కానీ బీజేపీని ఒక పల్లెత్తు మాట అనడానికి కూడా ఆయన సిద్ధంగా లేడు. మిగతా అన్ని విషయాల్లో సిద్ధం అంటాడు కానీ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోందండి ఈ నిన్న మేదరమెట్లో జరిగిన ఈ సిద్ధం సభలో. ఇదండి ఫస్ట్ పార్ట్. ఇవాళ సెకండ్ పార్ట్ అనాలిసిస్లో మరికొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడదాం. అందులో ముఖ్యమైనది ఏంటంటే, ఫుల్ మెజారిటీ కనుక ఈసారి వస్తే బీజేపీకి రాజ్యాంగ సవరణ చేస్తామని చెప్పారు. ఇక దాంతోపాటు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిపక్షాలన్నీ ఏకమయ్యి బీజేపీని ఓడించేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి ఇంకోసారి స్పష్టమైంది నిన్న. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో కాంగ్రెస్ తోటి పొత్తు కుదరదని చెప్పేసి మొత్తం 40 సీట్లకి మమతా బెనర్జీ గారు, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి, ఆవిడ ఎంపీ క్యాండిడేట్లు ప్రకటించేశారు. అదొక డెవలప్మెంట్. ఇవి ఇంకా మరికొన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి, వాటి గురించి సెకండ్ పార్ట్లో మాట్లాడదామండి.